Hi అండి, వచ్చేసాను. ఈ రోజు మన టేస్టీ recipe ఎన్నో టిఫిన్స్ లోకి చట్నీస్ కి బదులుగా అలాగే కర్రీస్ ప్రిపరేషన్ లోకి మంచి టేస్ట్ మేకర్ గా ఉపయోగించుకునే స్పెషల్ పల్లీ powder. మరి దీన్ని పెర్ఫెక్ట్ గా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? Let's start. ఇప్పుడు ఒక పాన్ లోకి 2 కప్పుల వేరుశనగ గుళ్ళని తీసుకుందాం. వీటిని ఇలా ఒక 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ లో జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీ గింజల్ని ఇలా నలిపితే పైన పొట్టు వచ్చేస్తుందంటే చక్కగా ఫ్రై అయిపోయాయన్నమాట. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనిద్దాం. నెక్స్ట్ అదే పాన్లో కందిపప్పు ఒక అరకప్పు తీసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనిద్దాం. అదే పాన్లోకి జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కరకరలాడే టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. జీలకర్రను కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనిద్దాం. ఇప్పుడు ఈ పాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని కారాన్ని బట్టి 10 నుంచి 15 ఎండుమిరపకాయలను తీసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇవన్నీ చల్లారాక ఒక మిక్సర్ జార్లోకి వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఫైన్ powder కింద గ్రైండ్ చేసుకున్నాక మనం వేపుకున్న గుళ్ళని కూడా ఇందులోకి తీసుకుందాం. రుచికి సరిపడా రాళ్ళుప్పుని తీసుకోండి. అలాగే ఇష్టాన్ని బట్టి 2 నుంచి 5 వెల్లుల్లి రొబ్బలను వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, ఎన్నో టిఫిన్స్లోకి కూరల్లోకి ఉపయోగించుకోవటానికి మన టేస్టీ పల్లీ powder అనేది రెడీ అయిపోయింది. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 2 నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. మరి మా recipe నచ్చితే వీడియోని లైక్ చేసి మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సజెషన్స్ని, కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వేరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మరి సెలవు. Thank you for watching. Have a good day.